నమస్కారం. అచ్చుల మాలతో సంపూర్ణ రామాయణం. ఆ అంటే అయోధ్యకు రాజు దశరథ మహారాజు.
ఆ అంటే ఆయనకు ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి.
ఈ అంటే ఇలలో వెలిసిన శ్రీరామచంద్రుడు.
ఈ అంటే ఈయనకు ముగ్గురు తమ్ముళ్ళు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
ఉ అంటే ఉత్తమ ఇల్లాలు సీతాదేవి.
ఊ అంటే ఊర్మిళాదేవి లక్ష్మణుడు భార్య మరియు సీతకు చెల్లెళ్ళు.
రు అంటే ఋషికి విశ్వామిత్రులు వశిష్ఠ గురువులు.
ఏ అంటే ఎన్నడు తండ్రి మాటను జవదాటలేదు శ్రీరామచంద్రుడు.
ఏ అంటే ఏడేడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేశారు.
ఐ అంటే ఐకమత్యంతో వందల మైత్రి చేశాడు. ఓ అంటే ఒక్క ఒక బాణంతో రా ఒక్క బాణంతో రామ ఒక బాణంతో వాలిని చంపారు.
ఓ అంటే ఓపికతో శబరి ఎంగిలి చేసిన పండును తిన్నాడు.
అవ్వంటే ఔదార్యంతో అహల్యతో శాప విమోచనం చేశాడు.
అం అంటే అందరితో కలిసి వారధి కట్టాడు.
అహ అంటే అహ అంటూ రామయ్య రావణాసురుడిని చంపాడు. ఎంతటితో అచ్చుల మాలతో సంపూర్ణ రామాయణం సమాప్తం.